ప్రియమైన మిత్రులారా, palnadu జిల్లా నరసరావుపేటలో బెనిఫిట్ షోకి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఈ మహానగరంలో సందడే సందడి. ఈ ఓజీ అభిమానులు దసరా కంటే ముందే దీపావళి జరుపుకుంటున్నారు. ప్రపంచం మొత్తంలో ఇదే అనుకుంటా తొలి OG review. OG cinema benefit show ఒకరోజు ముందుగానే రిలీజ్ అవుతూ ఉంది. ఓజీ మూవీ టికెట్ తెలిసిందేగా మీకు, మార్కెట్లో ఒక్కొక్క టికెట్ 5 లక్షల నుంచి 1,30,000 దాకా పోయినాయి. హైదరాబాద్లో ఒక పవన్ అనే అతను అయితే 11 షోలకి 1,11,00,000 పెట్టి కొన్నారంట. ఇది వరల్డ్ రికార్డు. ఈ మూవీ వచ్చేసరికి సుమారు 2.5 గంటలు ఉంటుంది. మొదటగా ఈ మూవీలో ఓజీ టైటిల్ వినపడతా ఉంటుంది, కానీ పవన్ కళ్యాణ్ అనేవాళ్ళు అరగంట దాకా ఎంటర్ అవ్వరు. ఇంటర్వెల్ లోపు పవన్ కళ్యాణ్ తన సినిమాల్లో తానే గెస్ట్గా ఉన్నట్లు కనపడతా ఉంటారు. మూవీలో ఫైట్స్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయి. అర్జున్ దాస్, శ్రేయారెడ్డి యాక్షన్ అదిరింది. ఇమ్రాన్ హష్మీ స్టైల్గా ఎంట్రీ ఇచ్చి హైలైట్గా ఫైట్లు చేశారు. మహానగరంలో వీరాభిమానులు. హీరోయిన్ ప్రియామోహన్ సువ్వి సువ్వి సాంగ్ హైలైట్గా నిలిచింది. పవన్ ఫ్యాన్స్కి అయితే పంచభక్ష పరమాణాలతో పాటు బిర్యానీ కూడా దొరికినట్లుంది. పవన్ పోలీస్ స్టేషన్ సన్నివేశం చాలా హైలైట్గా నిలిచింది. Pawan plus Thaman plus fights highlight.
God fathers guns, knives, bloods చాలా ఎక్కువైంది. Ojas Gambheera OG title song, background music హైలైట్గా ఉంది. ఈ సినిమాకు వచ్చిన హైప్స్ ప్రపంచం మొత్తంలో మరి ఏ సినిమాకి రాలేదంటే నమ్మశక్యం కాదు. జానీ మూవీ ఆడని ప్రెస్టేజ్ని ఈ సినిమాతో తీర్చుకున్నట్టుంది వారి అభిమానులు కానీ, ఆ డైరెక్టర్ కానీ సుజిత్ గారు. ఈ మూవీలో అసలు కామెడీ అనేది అసలు టచ్ చేయలేదు. ఓజీ మూవీ పార్ట్ 1 కాదు, పార్ట్ 2 కూడా ఉందండి. బెనిఫిట్ షోకు ముందు అభిమానుల అభిప్రాయాలు.
ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి సినిమా కోసమే ప్రపంచం మొత్తం కుల మతాలకు అతీతంగా, పార్టీలకు సంబంధం లేకుండా, అభిమానులకు సంబంధం లేకుండా చూసే ఏకైక సినిమా పవన్ కళ్యాణ్ గారి సినిమా. ఈ సినిమా 100కు 100% బ్లాక్ బస్టర్ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారికి ఆల్ the best. అలానే పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ఈ సినిమా దసరానే ముందు వచ్చిందనే సందర్భంగా, దసరా మనకు ఒక 10 రోజులు ముందే వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ సినిమాని అందరూ కూడా గ్రాండ్ సక్సెస్ చేయాలి. All the best OG and entire team of OG movie.
ఈ 2 సంవత్సరాల నుంచి జనాల్లో జరుగుతుంది కదా, ఇంత హైప్ రావడానికి ఏంటి అసలు?
ఇందులో పవన్ కళ్యాణ్ గారిని చూస్తే మనం చెప్పవచ్చు, ఆయన స్టైల్ కానీ, ఆయన లుక్స్ కానీ, ఆయన ఇప్పుడు 50 ఇయర్స్లో ఉన్నారంటే ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఇప్పుడు వచ్చేటటువంటి యంగ్ హీరోస్, 20-25 ఇయర్స్, ఆయన మేనరిజం కానీ, ఆ స్వాగ్ ఉంటుంది చూసారా కళ్యాణ్ గారు.
ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్కి ఇవాళ ఒక పెద్ద పండగ రోజు. యాజ్ ఏ థియేటర్ మేనేజర్ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం OG is a biggest blockbuster in this year. జై జనసేన, జై ఓజీ.
ఓజీ మూవీ రిలీజ్ సందర్భంగా ఇక్కడ అభిమానులు కేక్ కట్ చేశారు.
నేను కూడా ఉంటాను. ఆన్ చేశాను.
ఓజీ టీ షర్ట్లు, ఓజీ నెక్ బనీన్లు, రిబ్బన్లు, హెడ్ కట్టుకునే స్టిక్కర్లు, ఒక్క మాస్కులు ఒకటి రాలేదు. ఓజీ మాస్కులు. Jio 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 GK. కుల మతాలకు అతీతంగా ఓజీ ఫీవర్ వచ్చింది వరల్డ్ మొత్తానికి. ఈ దసరా పండగ ముందే వచ్చిందా అన్నట్టుంది. సందడే సందడి. పవన్ ఫ్యాన్స్ పీకే జియో ఓజీ. ఈ మూవీకి రిపీట్ ఆడియన్స్ ఫుల్గా ఉంటారు.
ఈ బొమ్మగాడ నుంచుందా మనం ఫోటో కత్తి తీసుకొని.
ఓజీ మూవీకి ఓజీ కత్తులు తీసుకొచ్చారు అభిమానులు. ఓజీ కత్తుల కోసం పోరాటం. ఓజీ కత్తులు, కత్తుల ఓజీ. ప్రపంచం మొత్తంలో సాధ్యమైనంత వరకు అన్ని థియేటర్లలో ఓజీ. ఓజీ టైటిల్ అప్పుడు థియేటర్ మండింది. మిరాయి మూవీ యూనిట్ ఒక రోజల్లా ఓజీ కోసం థియేటర్లు కేటాయించారు.
రివ్యూ చూస్తున్నారు కదా, నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంటర్వెల్ అప్పుడు క్యాంటీన్ హాల్లో సందడి. చూశారుగా ఫ్రెండ్స్, ఓజీ మినీ రివ్యూ మరియు అభిమానుల సందడి palnaduలో. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends. OG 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 part 2లో కూడా కలుద్దాం.